భూమి కోసమని శరత్చంద్ర ముంబై నుండి రామ్లాల్ చత్వాన్ అనే డాక్టర్ని తీసుకుని వస్తారు. ఇక ఆ డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. భూమి కండిషన్ తెలుసుకొని పూర్ణి, శారద ఇద్దరు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. శారద భూమికి త్వరగా నయం అవ్వాలని దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. కొద్దిసేపటికి ఆ డాక్టర్ బయటకు వస్తారు. శరత్చంద్ర ఆ డాక్టర్తో ఇప్పుడు భూమికి ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి అంటూ ఉంటే తన కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, బుల్లెట్ గుండెకి చాలా దగ్గరగా దూసుకుపోయింది, తను బతకడం కష్టమే అని చెప్పి డాక్టర్ అనడంతో ప్లీజ్ డాక్టర్, ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను బతకాలని చెప్పి అంటూ ఉంటే మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. మీరే అలా అంటే ఎలా డాక్టర్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ డాక్టర్ మా చేతుల్లో కూడా ఏమీ లేదండి, నేనైతే సర్జరీ చేస్తాను, కానీ ఆ బుల్లెట్ తీసేటప్పుడు ఏ క్షణానైనా గుండె ఆగిపోవచ్చు, అంతా ఆ దేవుడిదే భారం అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక శరత్చంద్ర డాక్టర్కి దండం పెడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక గగన్, శారద వీళ్ళంతా కూడా భూమి కోసం ఏడుస్తూ ఉంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.